Audio Jungle.
ఇంకొక ఉన్మాదంటాడు, మాకు గాను నాలుగు వందల సీట్లు ఎంపీ స్థానాలు వస్తే ఈ రాజ్యాంగం పీకేస్తాం. ఇప్పుడు ఉండేది మీ గవర్నమెంటే. వీటన్నిటిని కారణం మనం నిరంతరం అంబేద్కర్ గారు అన్నట్టుగా నిరంతరం చైతన్యంతో ఉండాలి. ఇక్కడ చాలా మంది తమ్ముళ్ళందరూ కూడా చాలా ఆవేశంతోనూ చాలా బాధతోనూ మాట్లాడుతున్నారు. వీటన్నిటిని కూడా ఇక్కడ ఉండే మిత్రులందరూ కూడా క్రిటికల్గా తీసుకుని ఏర్పాటుగా చేయాలి. రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతుంటారు, వాళ్ళు ప్రకటనలు ఇస్తుంటారు, పోతుంటారు. ఇక్కడ ఇది కాదు, నిరంతరం ఇక్కడ అంబేద్కర్ డిసెంబర్ సిక్స్త్ అంబేద్కర్ గారి వర్ధంతి నాటికి ఇక్కడ భవన నిర్మాణం పూర్తి కావాలి, సరికొత్త విగ్రహం ఇక్కడ ఆవిష్కరణ కావాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అదేవిధంగా
కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తా అంబేద్కర్ ఆశయాలను.
ఇక్కడ క్రాస్ రోడ్స్ లో ఇప్పటికే మనము కాబట్టి రాజకీయ ప్రకటనలకే ఇక్కడ విలువ లేదు. రాజకీయ పార్టీల పరంగా ఉన్న వ్యక్తులు ఆ పార్టీ నేతలతో మాట్లాడి దాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే సమస్య పరిష్కారానికి కృషి చేయాలి. ఇక్కడ హామీలు మాకు అవసరం లేదు. ఎందుకంటే హామీలు రామకృష్ణ చెప్పినట్టు రెండు వేల పది నుంచి హామీలు హామీలు ఈ వరదల్లో కొట్టుకుపోతానే ఉన్నాయి, సమస్య అలాగే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రాజకీయ ప్రకటనలకే అవకాశం లేదు. చిత్తశుద్ధిగా నిజాయితీగా ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసేట్టుగా మీ నేతలకి మీరు చెప్పి సమస్య పరిష్కారం కృషి చేయాలని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీ సోదరులకు నేను చెప్పేది ఏంటంటే,
టైం టూ మినిట్స్ ఇచ్చారు.
కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా, మిత్రులందరూ కూడా, సోదరులందరూ కూడా మీ బంధుగణానికి, మీ స్నేహితులకు తెలియచేయండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మనందరూ పాల్గొనాలి. అలా లేనట్లయితే ఈ ఈ యొక్క విషయం అనేది మళ్ళా అది మూలపడే అవకాశం ఉంది. దయచేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, జై భీమ్ నినాదం అనేది అది సామాన్య విషయం కాదు. నిరంతరం ప్రజ్వలించే అగ్ని. దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఈ గుండెల్లో, ఈ మనసులో మనం ఏం చేయాలి, దాన్ని రగిలించాల్సిన అవసరం ఉంది. ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వంతుగా, ముఖ్యంగా మా మిత్రుడు ఏడిపిఎస్ తిరుపతి జిల్లా అధ్యక్షుడు గోపాల్ గారికి విజ్ఞప్తి, మీరు వేసే కమిటీలో మ్యాక్సిమం అందరికీ అవకాశం ఉండేటట్టుగా, రాజకీయాలకు వ్యతిరేకంగా సంఘ స్ఫూర్తితో ఉండేటువంటి వ్యక్తులకు అవకాశం ఇవ్వాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా, గాయపడ్డ హృదయాలకి దుఃఖంతో ఇస్తున్నటువంటి పిలుపు ఇది. ఇది మనం అనుకున్నట్టు ఈ రోజు జరిగినటువంటి దాడి కాదు. ఇది ఈ రోజు మన మీద జరుగుతున్నటువంటి దాడి కాదు. మీకు తెలుసో లేదో, భారతదేశ ప్రపంచ యుద్ధం అంటే, భారతదేశ యుద్ధాలంటే నీకు రెండో ప్రపంచ యుద్ధము, మూడో ప్రపంచ యుద్ధము ఇవి కాదు. సమానత్వానికి అసమానత్వానికి జరుగుతున్నటువంటి పోరాట చరిత్ర భారతదేశ చరిత్రను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. దీంట్లో ప్రధాన నాయకుడు గౌతమ బుద్ధుడు తీసుకుంటే, ఆ తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బ్రాహ్మణిజం అంటే అసమానత్వం, అంబేద్కరిజం అంటే సమానత్వం. ఈ అసమానత్వానికి సమానత్వానికి జరుగుతున్నటువంటి పోరాట చరిత్ర భారతదేశ చరిత్ర. అందులో భాగంగానే సమానత్వాన్ని ఆకాంక్షించే, సమానత్వం కోసం పోరాటం చేసే, సమానత్వాన్ని ఈ సమాజంలో నిలబ నిలబెట్టాలనుకున్నటువంటి మీ అందరి యువత మీద, అదేవిధంగా మిగిలినటువంటి అందరి మీద, అంబేద్కర్ భావజాల వాదుల మీద, రాజ్యాంగవాదుల మీద జరిగినటువంటి ఈ ఈ ఈ ఘటనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటనగా మనం దీన్ని గుర్తించాలని కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే లేదంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వాళ్ళకే పని చూస్తే, మీరు చూస్తే ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు.
ఈ పోరాటానికి మీతో ఉండి ఖచ్చితంగా నేను నడుస్తాను. ఇది ఏ రాజకీయ పార్టీకి కాదు, దేనికి సంబంధం లేదు, నా వ్యక్తిగతమే. గతంలోనే చెప్పాను నేను, దీనికి కాంపౌండ్ కట్టండి, విగ్రహానికి ఏం కావాలో నేను ఏర్పాటు చేసేదానికి నా వంతైన సాయం చేస్తానని కూడా గతంలో రెండు సార్లు చెప్పాను. దాని ఇంతకు ముందు ముక్కు దగ్గర ఏదో గాయపరిచినప్పుడు ఇప్పుడు అదే చెప్తున్నాను. ఖచ్చితంగా దానికి కావాల్సిన సాయం కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి చేసుకునేదానికి ఏమేం కావాలో నేను కూడా ముందుండి మీతో నడుస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ మీరు కానీ మేం కానీ ఎవరైనా సరే ఈరోజు ఇంత స్వతంత్రంగా తిరుగుతున్నామంటే ఆయన రాసిన రాతే, ఆయన చెప్పిన పద్ధతే. దీన్ని ఖచ్చితంగా కంప్లైంట్ ద్వారా కానీ ఆ చేసిన ఆ విధంగా చేసినటువంటి వాడిని ఖచ్చితంగా పట్టుకొని వాడికి శిక్షించాల్సిందిగా కోరు సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాను.
ఎత్తర తల ఎత్తర తల ఎత్తరా, కొట్టర తొడగొట్టరా, దగ పడ్డ దళితుడా గుండెకు పొదినెట్టరా. మిత్రులారా, మీరందరినీ కంట్రోల్ తీసుకురావడానికి ఈ పాట పాడాను. అయితే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద విగ్రహం మీద దాడి జరిగింది. ఈ దాడిని నేనైతే మన దళితుల మీద దాడి జరిగిందని చెప్పి భావిస్తున్నాను. అలాగే రాజ్యాంగంలో రాజ్యాంగ హక్కుల మీద దాడి జరిగిందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. కాబట్టి దళితుల మీద దాడి చేసినటువంటి దుర్మార్గుల్ని, దుండగుల్ని, అలాగే రాజ్యాంగ హక్కుల మీద దాడి చేసినటువంటి దుర్మార్గుల్ని, దుండగుల్ని వెంటనే శిక్షించాలని చెప్పేసి, అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే ఇక్కడ వేసేటటువంటి ఇక్కడ ఈ కార్యాచరణ కమిటీలో మా సిఐటి నుంచి ఉన్నారు. అట్లాగే మా నుంచి ఇక్కడికి వచ్చినటువంటి నా సూచన ఏంటంటే, ఇక్కడికి వచ్చినటువంటి దళిత సంఘాలు అయితేనేమి, అట్లాగే ఈ రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని కాపాడాలనేటటువంటి ఆలోచనతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ కమిటీలోకి ఇన్వాల్వ్ చేసుకొని ఈ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుంచి మనం పోరాటం కొనసాగించి వాళ్ళకి శిక్ష పడేంత వరకు పోరాటం కొనసాగించాలని చెప్పేసి ఆ పద్ధతిలో ఇక్కడ ఇక్కడ వేసేటటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. మా వంతు జనం కూడా జనం కూడా ఇక్కడికి వచ్చి ఈ పోరాటంలో ముందుండి తొడతట్టి సవాల్ చేసి ఆ పోరాటంలో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు లాంటి మనిషి, రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు. ఆయనకే ఈ విధంగా జరిగితే సామాన్య ప్రజల పరిస్థితి ఏందో అర్థం అర్థం చేసుకోవాలి. ఆయన దేవుడు లాంటి మనిషికి ఇలా జరిగితే ఇంక మనుషులకి సామాన్యులు జరగడం ఏముంది? ప్రభుత్వంలో పరిపాలన ఆ విధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచకాలు, తాగడం, వాళ్ళు ఏం చేస్తారో తెలియకుండా ఇలాంటి పనులు చేయడం చాలా దారుణం. దీన్ని ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం. నేను కూడా ఎస్ఐ ఫోన్ చేసి చెప్తాను. ఇరవై నాలుగు గంటల లోపల ఎవడైతే దీన్ని ఈ విధంగా చేశాడో వాడిని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తాను.
Thank you very much sir.
బాబా అంబేద్కర్, జోహార్ బాబా అంబేద్కర్.
Retired army J B army ఫౌండర్ని ఈరోజు కాళహస్తి నియోజకవర్గం నుంచి ఇక్కడ రావడం జరిగింది. మా తండ్రి గారు అందరికీ సుపరిచితుడు, పులి మస్తాన్ రావు గారు జ్యేష్ఠ పుత్రులు నేను. ఈరోజు ఇక్కడికి రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇది మనం పండగ వాతావరణానికి రాలేదు కాబట్టి ఒక అశుభం జరిగింది మన ఇంట్లో. ఆ మన ఇంట్లోనే కాదు, దళిత కుటుంబాలందరికీ ఒక అశుభం లాంటిది. కానీ ఈరోజు ఈ అశుభాన్ని తీసుకొని అందరూ ఒక ఏకమవడం అనేది చాలా ముఖ్య ఘట్టం ఇది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మారాల్సింది ఎవరంటే యువత. యువతకు మేము పిలుపుని ఎందుకు ఇస్తున్నానంటే ఈ రోజు యువత చెడిపోతుంది. ఒక దళితుడికి ఒక దళితుడే శత్రువు అవుతున్నాడు, ఇంకొకరు ఎవరు కాదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఒక దళితులు ఈ రోజు దళితుల ఐక్యత లేకపోవడం కారణమే ఈ రోజు అంబేద్కర్ తల ఇక్కడ అనేది నేను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దళితుల ఐక్యత ఉంటే ఈ రోజు అంబేద్కర్ మీద చేయబెట్టడానికి ఒకప్పుడు దళితులు అంటే పోరాటలు, మల్లాల యూదులు, తిరుగుబాటుతనానికి మొట్టమొదటి వీరులుగా పేరు ప్రఖ్యాతిగాంచిన దళితుల మీద ఈరోజు దళితుల ఆరాధ్య దైవం అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం మనలో లేని ఐక్యత లోపిస్తున్న దానికి నిదర్శనం ఇది. ఇకనైనా కూడా యువత మేలుకోవాలి. ఈ రోజు ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా కూర్చుంటే లీడర్లు వేస్తే కూర్చోలేని వయసులో ఎన్నో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజు అంబేద్కర్ గారి మీద ఉన్న ప్రేమ, అంబేద్కర్ గారు ఇచ్చిన భావజాలంతో ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చో ఉన్నారంటే కేవలం అంబేద్కర్ మీద వాళ్ళు పెంచుకున్న ఒక ప్రేమే కాదు, ఆయన ఆయన ఇచ్చిన స్ఫూర్తితో కూడా ముందుకు తీసుకెళ్ళాలి. మేము ఆయన చెప్పినట్టు నేను నేను తీసుకువెళ్తున్న రైల్ని వీలైతే కొంచెం ముందుకు తీసుకెళ్దాం, లేదా ఏడా వదిలేద్దాం అనే ప్రేమతో ఇంతమంది ఇక్కడ ఈ రోజు రావడం కూడా చాలా శుభపరిణామం. ఇకనైనా నేను అందరినీ కోరుకునేది ఒకటే, అందరికి ఇచ్చేది పిలుపు ఒకటే, మనం ఐక్యతని ప్రపంచానికి చాటి చెప్పాలి, ఈ భారతదేశాన్ని మనం చాటి చెప్పాలి. కొంతమంది మరుగుతున్న కుక్కల్ని నోరు ముయ్యాలంటే కేవలం మన ఐక్యత ఐక్యత వల్లే అది జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. మనం ఐక్యత లేనప్పుడు ఎవరైనా కూడా అంబేద్కర్ విగ్రహం మీద కొట్టారు, రేపు మహిళల్లో వచ్చి కూడా కొట్టేదానికి అవకాశం దయచేసి ఇవ్వద్దు. ఆ అవకాశం మనం ఇవ్వకుండా మనం ముందుకు పోవాలంటే కేవలం ఐక్యతని సాధి సాధించగలుగుతాం. ఎందుకంటున్నానంటే ఈ రోజు మాట నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు కూడా మనకి ఎందుకు ఈ రోజు రిజర్వేషన్ల పక్కన కొన్ని సీట్లు ఇచ్చారంటే మనకు ఇరవై తొమ్మిది సీట్లు తప్ప ఏ రాజకీయ పార్టీ వచ్చినా కానీ వేరే సీట్ వేరే రాజకీయ వేరే ఒక రిజర్వేషన్ సీట్లు తప్ప వేరే ఒక ఓసీ సీట్లో మనకి ఇంతవరకు టికెట్ ఇచ్చిన దాఖలు లేవు, నిలబడమని చెప్పిన దాఖలు లేవు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆలోచించిన విధం ఏంటంటే ఏ రోజు రిజర్వేషన్లో మన వాళ్ళు నిలబడగలుగుతారు, ఓసీ సీట్లు కూడా అవి గెలుచుకొని దీంట్లో కూడా నిలబడి గెలిచి రాజ్యాంగాన్ని సరైన మార్గంలో నడుపుతారు, మన రాజ్యాంగం కూడా ఏర్పడుతుంది. ఒక ఆశతో మనకు ఓసీ సీట్లో దళితులకు పోటీ చేసే హక్కును మనకి ఇస్తే దాన్ని మనం కాలు రాస్తున్నాం. మనం దళిత సీట్లోనే పోట్లాడుతున్నామే తప్ప ఓసీ సీట్లో వచ్చి పోట్లాడడానికి ధైర్యం చేయట్లేదు. ఎందుకు చెప్తానంటే ఈ మాట, ఈ రోజు కాళహస్తి నియోజకవర్గం ఓసీ సీట్ అయినప్పటికీ నా భార్య సతీమణి గారిని నిలబెట్టి మన పోరాటాన్ని అక్కడ నిలబెట్టాను. ఎందుకు చెప్పానంటే మనకు ఓసీల్లో మనం పోట్లాడే స్థితి మనకు రావాలి. మనం వాళ్ళకి సరి సమానంగా బతకాలంటే వాళ్ళ హక్కుల్లో మనం పోయినప్పుడే మన హక్కులు మనకు మిగులుతాయి. మనం ఎంతవరకు వాళ్ళ హక్కుల్లో మనం చేయబెట్టలేమో మన హక్కులు మనకు ఉన్నీరు. మనలో మనల్ని చీల్చి విభాగాలు చేసి ఎంత విభజించు పాలించనే విధానాన్ని పెట్టుకుని మనల్ని ఏకం కానీయకుండా ఇలాంటి కుల వివక్షతలు పెట్టి దళితుల్లోనే ఇటువంటి దానికి మూల మూలకరణ అవుతున్నారు. కాబట్టి నేను యువతకు మరొకసారి పిలుపునిస్తున్నాను, ఒకటే, యువత మేల్కోవాలి, యువత ముందుకు రావాలి. ఇలాంటి పెద్దల యొక్క ప్రతి ఒక్క ఇక్కడ ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఎంతో మంది ఆలోచన పరులు ఉన్నారు, ఎంతో మంది విప్లవకారులు ఉన్నారు. వాళ్ళని ఒక స్మూత్గా తీసుకుని ఈ వెంకటగిరి అంటే ఒకప్పుడు విప్లవానికి అడ్డగా గడ్డగా నిలబడింది. అటువంటి ఈరోజు అటువంటి వెంకటగిరిలోనే ఇటువంటి దౌర్భాగ్యం జరగడం అనేది చాలా బాధాకరం. ఇక నేను దాన్ని అందరినీ అందరి తరఫున నేను ఖండిస్తున్నాను. మా నేనైతే జేబీ ఆర్మీ తరఫున మరియు విసీకే పార్టీ తరఫున దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాను. యువత మేల్కోండి, మేల్కొన్న రోజే మన భవిష్యత్తు ముందుంటుందని ఒక్కసారి పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్.
తగలబెట్టాలన్నా ఇంకోటి చేయాలన్నా బస్సులు పగలగొట్టాలన్నా నిర్మాణం కావాలన్నటువంటి ఆలోచన అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాలలకి, మాదిగలకి, ఆనదులు కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి మహిళలకి ఓటు హక్కు కల్పించినటువంటి ఏకైక వీరుడు ధీరుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాదా అని చెప్పి కూడా మనం అందరం తెలియజేస్తున్నాం. కేంద్ర మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రికి మా మహిళలకి ఓటు వస్తేనే నేను న్యాయశాఖ మంత్రికి పనిచేస్తానని, మాకు మహిళలకు ఒంటరిలో కాదు ఓట్లు కల్పించి సమాజంలో తిరగాలని చెప్పి మొట్టమొదటిగా చెప్పినటువంటి ఏకైక వీరుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాదా అని చెప్పి ఈ మహిళా సమాజాన్ని కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. మహిళలు మనం వంద మంది ఉంటే మహిళలు ఒక పది మంది ఉంటే వాళ్ళు ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు సమాజం తీసుకోపోవాలా. ఇరవై వేల మంది క్రౌడ్తో కొట్టినప్పుడు సమాజంలో మనం వచ్చాం, దాని తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చాం. ఇరవై వేల మందితో ఈ నియోజకవర్గంలో ఈరోజు దళితులు కానీ సామాజికంగా అంబేద్కర్ గారి రిజర్వేషన్లు తింటూ ఈరోజు ఉద్యోగస్తులు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు ఈ ఉద్యోగస్తులు? ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు అనుభవించి ఏసీ రూమ్లో పడుకున్నారు. మనం పోయి రోడ్డు మీద ధర్నా చేస్తుంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అందరూ తెలియజేస్తున్నాం. ఉద్యోగస్తుల్ని అదేవిధంగా మనం మీరు ఏం చేయమన్నా కానీ మేము యువకులుగా మేము చేసే దానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వెంకటగిరి నియోజకవర్గంలోనే కాదు, రెండు జిల్లాల పరిధులు ఉన్నటువంటి రామకృష్ణ గారు చెప్పినట్టు ఈ రెండు జిల్లాల పరిధిలో ఎక్కడైనా తిరిగి కూడు నీళ్లు లేకున్నా రాత్రి పౌలు నిద్రపోయి ఇరవై వేల మంది క్రౌడ్తో ఇక్కడ చేసేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మన అస్తిత్వాన్ని కోల్పోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పక్కన తలనరికితే ఈ రోజు మనం కూడా కూర్చొని పోయి అరిసాం, మళ్ళీ మనం వచ్చి కూర్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మనం ఏం చేయాలా? ఈ రాజ్యాంగం ఎక్కడుంది? రాజ్యం ఎక్కడుంది? రాజ్యంలో ఉన్నటువంటి అందరూ మనం మద్దతు తెలియజేస్తా ఉంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు? రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి కర్తే ఈ రోజు రెండు ముక్కలుగా పోతే మనం ఏం చేస్తాం అన్నటువంటి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మనందరం తెలియజేస్తున్నాం. యువకులుగా ఉత్సాహవంతులుగా ఈ రోజు మన సమాజంలో ముందుకెళ్ళాలా. పెద్దలు ఒక కమిటీని ఏర్పాటు చేయండి. ఆ కమిటీని ఏర్పాటు చేసి ఆమరణ నిరాదీక్షకైనా లేదంటే ఆమరణ నిరాదీక్ష ఒక కమిటీ చేస్తుంటే ఈ వెంకట నియోజకవర్గాన్ని అగ్గిగుండా మార్చేదాన్ని కూడా చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన శంకరానికి పెద్దల గౌరవం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నేను కొంతమందికి సుపరిచితుడినే, కొంతమందికి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. రెండు విషయాలు చెప్తాను. ఇలాంటి సందర్భము ఇదే వేదనతో, ఇదే బాధతో, ఇదే ఆవేదనతో, ఇదే ఆవేశముతో, ఇదే సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసముతో, ఇదే ముందు మనం వేసుకునేటటువంటి ప్రణాళికలతో ఈ స్థలంలో అనేక సందర్భాల్లో మనం చేరి అనేక సందర్భాల్లో మనం అవమానపరచబడ్డాం. అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి మాట్లాడుకున్నాము. రాత్రంతా మాట్లాడుకొని మళ్ళీ ఇలాంటి సందర్భం వస్తే మళ్ళీ ఇక్కడ చేరుతున్నాం. కాబట్టి ఒకసారి మీరు ఆలోచన చేయండి, మళ్ళా ఈ విధమైనటువంటి సందర్భంలో చేరకుండా ఉండడానికి మీరు ప్రయత్నం. ఇప్పుడు రామకృష్ణ ఏడ్చాడు అంటున్నారు, నాకు ఏడుపు వస్తుంది. నా ఇంట్లో నా తండ్రి, నా కుమారుడు తల నరికేస్తే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి అంటే రామకృష్ణ ఏడవచ్చు, నేను ఏడవచ్చు. ఎందుకు ఏడుస్తున్నామంటే వయసు అయిపోయింది, ఎన్నో చేయాల్సినట్టు ఉన్నాయి, చేయలేకపోయినాము. చేయాల్సిందన్నా మన కళ్ళదుగా ఉండేటటువంటి దాన్ని చేయాలనేటటువంటి ఒక వేదన, ఒక మనసులో బాధ. కాబట్టి దయచేసి ఇలా దీంతో ఇలాగ వదిలిపెట్టకుండా ఈడ మేధావులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, డబ్బులు ఉన్నది మనకు, అన్ని విధాల అన్ని అన్ని విధాల మనకు సమకూర్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యత ఉంది. ఒక ఎన్నికల్లో ఇంకొకరితో పోటీ చేసి మనం నడిపించగలిగినటువంటి సమర్థత ఉంది. ఇంకొకరిని ఉపన్యాసంలో బిల్టీలు కొట్టించేటటువంటి సమర్థత ఉంది, జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ పనితనం లేదు, పనితనం లేదు. పనితనం లేనందువల్ల మళ్ళా ఇంకొక సందర్భం వస్తుందేమోనని బాధగా ఉంది. దయచేసి జ్ఞానంతో, దయచేసి ఎత్తుగడలతో, దయచేసి నేను ఆ రోజు చెప్పా ఇక్కడ ఇంతకుముందు మన సహోదరులందరూ ఉన్నారు, దీనికి ఒక మనం ఒక హక్కు కలిగి ఉన్నాం. ఈ స్థలము కొలతేయబడి ఈ స్థలము ప్రపోజల్ చేయబడి ఉన్నది అంబేద్కర్ భవన్కి. అంబేద్కర్ భవన్ ఇక్కడ కట్టాలని ప్రపోజల్స్ ఉన్నాయి మన దగ్గర. తర్వాత దీనికి ఎవరైతే అభ్యంతరపరుస్తారో, దీన్ని ఎవరైతే అభ్యంతరపరిస్తే ఉద్దేశపూర్వకంగా అభ్యంతరపరిచినటువంటి అధికారుల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టొచ్చు అనేటటువంటి చట్టం కూడా ఒకటి ఉంది, బ్రదర్కి తెలుసు. అలాంటి హక్కులు అధికారాలు కలిగి కూడా ఐక్యత లేక, మాట్లాడుకునేటటువంటి మాట మీద నిలబడలేక, ఆ పని విధానాన్ని కొనసాగించలేక, మళ్ళా మనం అన్నట్టు మనం అనకూడదు కానీ గుడి జంగాలంతా టెంట్ కింద చేరి మాట్లాడుకుని తెల్లారి వాళ్ళ పనిగా వాళ్ళ వాళ్ళకి వెళ్ళినట్టుగా మనం చేస్తున్నాం. నేను చెప్తున్నాను, వేదంతో చెప్తున్నా, బాధతో చెప్తున్నా, మిమ్మల్ని ఎవరిని తక్కువగా చేయడం కాదు. అందరము గొప్పవాళ్ళమే, అందరము శక్తివంతులమే, అందరము సామర్థ్యత కలిగినటువంటి వాళ్ళమే. ఇక మీదట ఈ సందర్భం రాకుండా దయచేసి ఎత్తుగడ ఇంకొకటి చెప్తున్నాను, నా నా ఉద్దేశం అది, మీ అందరి ఉద్దేశం కాదు. ఇప్పుడు వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలంట, శత్రువును శత్రువుతోనే జయించాలి. అందుకే ఒక సందర్భం వచ్చింది, ఉత్తరప్రదేశ్లో మాయావతి బీజేపీతో కలిసి ఆమె రాజ్యాధికారం చేరింది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరో వచ్చారు ఇద్దరు, మేము ఉంటాం ముందు, మేము అన్ని పనులు చేస్తాము, దీనికి కావాల్సినటువంటివన్నీ మేము చేస్తాము, అంబేద్కర్ భవనం కడతాం, వాడు బొమ్మ పెడతామని వాళ్ళనే పెట్టించండి దయచేసి. ఎందుకంటున్నానంటే మన దగ్గర లేక కాదు, వాళ్ళ భాగస్వాములు కలిగితే ఆ శత్రువుని శత్రువులతో కొట్టొచ్చు అనేది నా ఉద్దేశం. అందుకని వాళ్ళ భాగస్వామ్యం చేయండి, వాళ్ళని తీసుకురండి ముందు. రేపు పొద్దున మాటలు చెప్పేసి పోయాడు, వాడు చెప్తాడా చేస్తాడా లేకపోతే వాడు భాగస్వామి అవుతాడా అనేటటువంటి విషయాలు మనకు తెలుస్తుంది. వాళ్ళకి స్థితిగతులు.
అవమానాన్ని మనందరం చూస్తున్నాము.
మాట్లాడుతున్నారు, సైలెంట్.
ఇక్కడ సోదరులారా, రాజకీయ నాయకులు మనకేదో చేస్తారనుకుంటే మాత్రం చాలా తప్పది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ రేపు రాబోయేటువంటి కొత్త ఎమ్మెల్యే కానీ మనకి ఏమీ చేయరు. ఈ స్థలం ఇంకొకరికి అప్పచెప్పిపోయేవాళ్ళే కానీ ఇప్పుడుండే ఎమ్మెల్యే కానీ రేపు వచ్చే ఎమ్మెల్యే కానీ వాళ్ళ మాటల వెనకాల అగ్రకులాల వాళ్ళ ప్రయోజనాలు ఉంటాయి. వాళ్ళు అగ్రకులాల వాళ్ళకే పని చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది అంబేద్కర్ గారు చెప్పిన మాట. తర్వాత ఇక్కడ అది ఎప్పుడెప్పుడు చొచ్చుకొని వచ్చేద్దామని ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటువంటి ఎమ్మెల్యే కావచ్చు, రేపు వచ్చే నిన్న పాత ఎమ్మెల్యే కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ చేతుల్లో పెట్టేదానికి రెడీగా ఉంటారు వాళ్ళు, అందులో డౌటే లేదు. తర్వాత విగ్రహాన్ని అక్కడ పెట్టాము రోడ్డు మీద, ఆ స్థలం కూడా రోడ్డు మార్జిన్కి వెళ్ళిపోద్ది. నా ఉద్దేశం ఏంటంటే నా
రాజ్యాంగం అనే ఒక భవనాన్ని ఒక మంచి మన భాషలో నాటు భాషలో చెప్పాలంటే ఒక బిర్యానీ దబర రెడీ చేసి ఇచ్చి మంచి బిర్యానీ తయారు చేసి దానికి చికెను మటను రకరకాల ఐటమ్స్ అన్ని వండి మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెద్ద బిర్యానీ మన చేతిలో పెట్టారు. ఎందుకంటే ఎక్కువ మన ఎక్కువ మంది మన చేతిలో పెడితే ఆ గరిట ఇచ్చింది మనకే, దబరిచ్చింది మన చికెన్ మటన్ ఇచ్చింది మనకు. అయితే మనం ఏం చేసింటే ఇప్పుడే చూసినాం, ఒక పసుపు నాయకుడు ఒక తెలుగు నాయకుడు వచ్చాడు. వాళ్ళ చేతులకి మన తండ్రి ఇచ్చిన బిర్యానీ దబరనిస్తే మన తండ్రి.